గారు నమస్తే అండి.
నమస్తే.
మరి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ TIRUPATHI LADDU కల్తీ విషయం కేవలం చంద్రబాబు నాయుడు సృష్టించిన అపోహ మాత్రమే అంటూ కూడా ప్రతి దేవాలయం దగ్గర ధర్నాకు పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏ విధంగా చూస్తారు, ఎంతవరకు సమర్థిస్తారు దీన్ని?
నిన్న కొడాలి నాని, పేర్ని నాని, వంశీ మొదలైన వైసీపీ నాయకులు కూర్చొని దీని గురించి అంటే మొదటి నుంచి కూడా ఇది కేవలం ఎజిటేర్ కంపెనీకి లాభం చేకూర్చడం కోసం అని చెప్పేసి ముందు స్టార్ట్ చేశారు. తర్వాత అది ఎక్కడా వాళ్ళకి ఏం దొరకలేదు. తర్వాత అసలుకి ఇప్పుడు కాదు అంతకుముందు జరిగిందని చెప్పారు, అది ఎక్కడ దొరకలేదు. తర్వాత మేము అన్నీ నిజంగానే న్యాయబద్ధంగా చేసుకుంటూ వస్తున్నాము, ముందు ఎంక్వైరీ చేయండి అని చెప్పారు. ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ ఎంక్వైరీ కాదు ఇంకోటి అని చెప్పారు. అంటే ప్రతి ఒక్కటి దీన్ని రాజకీయం చేసేలాగా దీన్ని వాళ్ళకు చుట్టుకున్న దాన్ని ఎలాగోలా వదిలించుకొని ప్రభుత్వం మీదకి నెట్టాలనే నెపంతో ఈరోజు చేస్తున్నారు. అసలుకి కొడాలి నాని లాంటి వ్యక్తులు కూడా ఈరోజు మాట్లాడుతున్నారంటే ఆ రోజు ఎలాంటి బూతులు తిట్టారు, దేవుళ్ళ విషయంలో ఎలా ఇది చేశారంటానికి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అంటే ఈ భారతదేశంలో ఏ మతాన్నైనా గౌరవించాల్సిన బాధ్యత ముఖ్యంగా ప్రజాప్రతినిధుల మీద ఉంది. అన్ని మతాలను గౌరవించాలి, వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. కానీ ఏ రకంగా రెచ్చగొట్టే విధంగా గత ఐదు సంవత్సరాలు చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అదేవిధంగా ఈరోజు మరి ఏ మొహం పెట్టుకుని వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖున దీక్షలు చేస్తారంటానికి రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళే రకరకాల మాట్లాడుతున్నారు. టెస్టులు చేశారు ఏముంది అని అంటున్నారు, లేదా అక్కడ అసలుకి టెస్టులు చేసి ఇదే లేదు ఏముంది, లేదా కొంతమంది ఏమో అసలు దీంట్లో కలిసిద్ది అంటే ఆవులు ఏమైనా తింటే దీంట్లో ఏదైనా కలవచ్చు అని ఇంకొకరు మాట్లాడతాడు. అంటే రకరకాలు ఏళ్లలో ఏళ్ళకి అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే అసలు వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, దీన్ని రోజు రోజుకి దీన్ని జనాల్లో తీసుకెళ్ళిపోయి మేం కాదు చేసిన తప్పు ఇది, తప్పు చేస్తే తప్పు చేశామని చెప్పండి, లేదా ఎంక్వైరీ చేయనివ్వండి, తెలిసిద్ది కదా. మీరు ఎన్ని ఎంక్వైరీలు వేశారు, మీరేం చేశారు, విజిలెన్స్ అంటేనేమో మీకు నచ్చదు, మాకు ఆఫ్ చేయాలని ఒకడు కోర్టుకు వెళ్తారు, మళ్ళీ ఎంక్వైరీ ఎత్తేనేమో లేదు లేదు జడ్జితో అంటారు. అంటే సిట్ అంటేనేమో మీరు సిట్ ఎత్తేనేమో అబ్బా కరెక్టు, వేరే వాళ్ళు ఎత్తేనేమో తప్పు. అంటే వీళ్ళకే ఒక క్లారిటీ లేదు. దీన్ని మభ్యపెట్టి ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి, మేము ఏ తప్పు చేయలేదని చెప్పేసి జనాల్లో తీసుకెళ్లాలని చెప్పేసి ఇంకా అబాస్పాలైపోతున్నారు. మరి కొంతమంది ఏమో అసలు ప్రపంచ స్థాయిలో హిందువులందరూ బాధపడుతున్నారు చంద్రబాబు మీద వ్యతిరేకత అని చెప్పేసి వాళ్ళ పేపర్లో వాళ్ళ న్యూస్ ఛానల్లో చెప్పిస్తారు. దేశమంతా అల్లకల్లోలం అయిపోయి దేశంలో ఉన్న హిందువులందరూ లేదంటే సామ్యవాదులందరూ కూడా అక్కడ అన్యాయం జరిగింది నిగ్గు తేల్చండి అని చెప్తుంటే దానికి మాత్రం ఎవరు ముందుకు రావట్లేదు. అవును అక్కడ ఏం జరిగిందో తెలియాలి, దానికి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి రానివ్వండి ఎంక్వైరీ, అవసరమైతే తర్వాత కోర్టుకు వెళ్ళండి, చేయండి, ఇంకొక ఎంక్వైరీ చేయండి, సిబిఐ కూడా అడగండి, కాదంటలేదు. కానీ అసలు ఇది వేయటమే తప్పు, ఈ ఎంక్వైరీలో తప్పు, ఈ రిపోర్ట్లో తప్పు అంటే రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. హిందువులందరూ కూడా వైసీపీ పార్టీ చేస్తున్న అరాచకాలను గుర్తిస్తున్నారు.
అంటే ఇక్కడ ప్రధానంగా డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఈ లడ్డు అంశాన్ని బయటకు తీసుకొచ్చారని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీన్ని ఎంతవరకు సమర్థించవచ్చు?
క్లియర్గా అర్థమవుతుందండి. ఈరోజు మూడు నెలల తర్వాత కొడాలి నానిని, పేరు నానిని, వంశీని కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారంటే వాళ్ళు ఏదో రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు, విమర్శలు చేస్తారు. అంతకుముందు కొడాలి నాని ఏ విధంగా మాట్లాడి అందరికీ తెలుసు. కొడాలి నాని లాంటి వాడు వచ్చి మళ్ళీ కూర్చొని మాట్లాడితే మిగిలిన వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోయి మాట్లాడతారు అంటే దీన్ని డైవర్షన్ చేసి ఏదో రకంగా పక్కకు తప్పించాలి అని చెప్పే దుర్మార్గపు ఆలోచనతో ఇది చేస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
అంటే పవన్ కళ్యాణ్ మీద కూడా విమర్శలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఇది మీరు నిరూపించండి, నువ్వు అక్కడ మెట్లు తొడవడం కాదు, నేను మీ కాళ్ళు తుడుస్తానని చెప్పి కూడా ఆయన మాట్లాడడం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
ఇక అంబటి రాంబాబు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన అనేక విషయాలను తీసుకొచ్చారు, ఒకటి కాదు అనేక విషయాలను తీసుకొచ్చి మీరు నిరూపించ నిరూపించడానికే కదా ఎంక్వైరీ చేసింది, ఒప్పుకోండి దానికి. దానికి మరి ఎందుకు భయపడుతున్నారు సిట్టు మీద? అంటే మీకు ఈ రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేదా? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ప్రతిపక్షాలని రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేదు, వ్యవస్థల మీద నమ్మకం లేదని మీరు అంటారు. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తేనేమో ఐజీ ర్యాంక్ అధికారితో దాన్నేమో తప్పు పడతారు. మరి ఎలా నిరూపించేది ఇంకా? అంటే మీరు ఏది కోరుకుంటే అదే జరగాలి. అంటే ప్రభుత్వాలు ఏమనుకుంటున్నాయి, ప్రభుత్వం ఏదో ఒక రకంగా దాన్ని బయట తీసుకురావాలి, నిజాలు బయట తెలియాలంటే దానికి ఒప్పుకోరు. అంటే మీరు కోరుకున్నట్టు మీకు నచ్చిన మీరే చెప్పండి, కమిటీలు ఎవరు ఉండాలి, ఏ కమిటీ వేయాలి, పేర్లు రాసి పంపించండి అందరికీ, సీఎం గారికో లేదంటే డిప్యూటీ సీఎం గారికో పిఎం గారికో అందరికీ పేర్లు రాసి ఇదిగో పలానా పలానా ఉండాలి, ఆ కమిటీలో మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉండాలి, లేదా అంతకుముందు టీటీటీలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏమని అడగండి. ఇంకా అదే కదా వాళ్ళు అంటుంది, ఇండైరెక్ట్గా అదే చెప్తున్నారు. ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇది బయ
అంటే ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రధాని మోడీ గారికి ఒక లేఖ రాశారు. అందులో ఆవు మేత సెపరేట్ మేత తినడం వల్ల ఈరోజు నెయ్యి కల్తీ అని తేలిందని చెప్పేసి మాట్లాడడం కానీ, అలాగే మాజీ స్పీకర్ సీతారాం గారు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడం అసలు ఎంతవరకు నమ్మచ్చు అంటారు దీన్ని? అసలు
అదే కదా అసలు బయటకు వచ్చినాయి అని అంటున్నారు. ఇప్పుడు దాంట్లో కల్తీ తినటం వల్ల వచ్చిందా లేదంటే నిజంగానే కల్తీ కలిపారు, అదే కదా బయట రావాల్సింది. ఇప్పుడు వచ్చిన రిపోర్ట్లో ఏముంది, నెయ్యిలోనైతే కల్తీ ఉంది, నాణ్యత లేదు. అక్కడ ఐదు సంవత్సరాలు ఎవరైతే భక్తులు వెళ్ళారో వాళ్ళందరూ కూడా చెప్తారు, మేము కూడా తిన్నాము, లడ్డూలు అసలు నాణ్యత లేదు, రుచి లేదు, తర్వాత వాసన కూడా లేదని అందరూ చెప్తున్నారు. తర్వాత కల్తీ అయిందని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. అది ఆవు తినటం వల్ల కల్తీ అయిందా లేదంటే వీళ్ళు కలపటం వల్ల కల్తీ అయిందా, మధ్యలో ఇంకేమైనా సిండికేట్ ఏర్పడి దాంట్లో ఏదైనా జరిగింది, ఇవన్నీ రావాలి కదా. దాన్ని రానివ్వండి, భక్తులు తెలియాలి, రాష్ట్ర ప్రజలు తెలియాలి, దేశ ప్రజలు తెలియాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈ ఎంక్వైరీ. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత అందరూ మా ఈ దేనివల్ల వచ్చింది చెప్తారు కదా.
అంటే ఇప్పటికే ఎన్డీడీబీ ల్యాబ్ నుంచి రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్లో ప్రస్ఫుటంగా ఈ కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ను వదిలేసి చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ అని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏ మంత్రి కానీ, ఏ మాజీ మంత్రి కానీ, ఏ నాయకుడు కానీ ఆ రిపోర్ట్ గురించి ప్రస్తావించకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
అదే కదా, ఆ రిపోర్ట్ తప్పు అయితే ఆ వ్యవస్థ తప్పు చేస్తుంది, ఆ వ్యవస్థ మీద చర్యలు తీసుకోండి అని అన్న మాట్లాడాలి.
లేదా అసలు ఆ రిపోర్టు వీళ్ళే సృష్టించారని మాట్లాడు, అసలు దాని గురించి మాట్లాడుకోకుండా, లేదంటే అసలు దాంట్లో ఏ విధంగా కల్తీ కలిసింది, కలపటం వల్ల కలిసిందా, నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు కలుతుంది, శాస్త్రీయంగా ఏమున్నాయని ఇంకా బయట రావాల్సి ఉన్నాయి కదా, అది రానికోకుండా కదా వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేసేది వీళ్ళు చేస్తున్నారు. సో దీన్ని పూర్తిగా రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ పూర్తి వివరాలు తెలియాల్సిన అవసరం అయితే ఉందండి. రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదాలు జరగకోకుండా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
అంటే ఈ వంద రోజులను కూడా చంద్రబాబు నాయుడు పాలన చేయడంలో ఫెయిల్ అయ్యాడని చెప్పి కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. దీన్ని పక్కదారి పట్టించడానికి ఇలాంటి ఇష్యూని పైకి తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ.
అసలు వైసీపీ నాయకులకి సిగ్గుంది. వాళ్ళు వంద రోజుల్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారు? నవరత్నాలను స్టార్ట్ చేశారు కదా, వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అమలు చేశారు ఈ రాష్ట్ర ప్రజలు చెప్పండి? ఒక్కటన్నా అమలు చేశారా? వచ్చిన వంద రోజులు ఒక్కటన్నా అమలు చేశారా? నవరత్నాల్లో ఉన్నది ఒక్కటన్నా అమలు చేశారా? లేదు కదా. మరి వీళ్ళని ఎలా అంటారు మీరు? అంటే వీళ్ళు డిఎస్సి అన్నారు, ఉద్యోగ కల్పన, అది సూపర్ సిక్స్లో ఉన్నదే కదా, మరి దాన్ని తీసుకొచ్చారు. తర్వాత ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిని ముందు తీసుకొస్తున్నారు. వీటిని తీసుకొస్తుంటే ఏ విధంగా ఫెయిల్యూర్ అయిపోయిందని చెప్పేసి దీన్ని పక్కదోవ పట్టించాలని ఇది చేస్తున్నారు. ఎక్కడ లేదు కదా. మీరు ఆరు నెలల కాడి నుంచి సంవత్సరం లోపల ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుంటూ వచ్చారు మీరు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు వంద రోజుల్లోనే స్టార్ట్ చేశారు, రాబోయే రెండు నెలల్లోనే ఇంకా రెండు హామీలు అమలు చేస్తామని చెప్పేసి జనాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం జరిగిపోయిందని చెప్పి దీన్ని ఏదో డైవర్షన్ చేయాలని చూస్తున్నారు, ఇది అది అని కథలు చెప్తున్నారు. వెయిట్ చేయండి, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు వెయిట్ చేయండి. మీకోసం నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసాము, లాస్ట్ సంవత్సరంలోనైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తారని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూశారు. ఆ అంబటి రాంబాబు గారు మాట్లాడినట్టు, కొడాలి నాని, పేరు నాని మాట్లాడినట్టు ఉద్యోగస్తులు మోసం చేసింది ఎవరు? ఆడవాళ్ళ మోసం చేసింది ఎవరు? విద్యార్థులు మోసం చేసింది ఎవరు? ఎస్సీలు మోసం చేసింది ఎవరు? బీసీలు మోసం చేసింది ఎవరు? మైనార్టీలు మోసం చేసింది ఎవరు? అన్నీ ఉన్నాయి కదా. వీటిని అన్నింటిని మీరు చేసిన ఈ రోజు తీసుకొచ్చి దీని మీద రుద్దాలని ప్రయత్నం చేస్తే వెయిట్ చేయండి, అడగండి, అప్పుడు అందరూ అడుగుతారు కదా. అయిపోతే ప్రజలే చూసుకుంటారు కదా. ఇప్పుడు ఎంత కంగారు ఎందుకు మీకు? అంటే మంచి చేసుకుంటూ వెళ్తుంది, దీన్ని కావాలని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వం అనుకున్న అనుకున్నట్టు చేసుకుంటూ వెళ్తున్నారు. రాబోయే కాలంలో పూర్తిగా వీళ్ళని ప్రభుత్వం చెప్పిన మాటలన్నీ వాగ్దానాలు నిలుపుకుంటుంది కాబట్టి ఇప్పుడే బురద జల్లే ప్రయత్నం చేయాలని చేస్తున్నారు. ఇది కావాలని చేస్తున్న కుట్ర మాత్రమేనండి.